నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 జూన్ 2025 ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న బండి హ్యుండై క్రెటా 1.6 SX plus ఆటోమేటిక్ డీజిల్ బండి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 95,500 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, రీడింగ్ tampering కాదు. బండ్ల మైనస్ అంటే ముంగట టైర్లు 30-40% ఉన్నాయి, వెనకాల టైర్లు 20-30% ఉంటాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్కు చిన్నగా బండ కొట్టి క్రాక్ వచ్చింది, కంపెనీ గ్లాసే ఉంది. బంపర్లు పెయింట్ అయినాయి, బాడీలో ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. 95,500 కిలోమీటర్ తిరిగింది. Alloy wheels, ABS, four power windows, power steering, rear AC, auto climate control AC ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో గేరు, డీజిల్ బండి, వైట్ కలర్, 2015 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2030 డిసెంబర్ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. హ్యుండై క్రెటా 1.6 SX plus ఆటోమేటిక్ డీజిల్ బండి, వైట్ కలర్, 95,500 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. 2015 11వ నెల తయారైంది. 2015 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Engine ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది సార్, ఓపెన్ చేయలేరు. బానట్ వేసే పిల్ల. ఫ్రంట్ గ్లాస్కు చిన్నగా బండ కొట్టింది సార్. ఇది 2015 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. గట్టిగా లావట్టి. ఓకే, 2015 డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. టైర్లు మాత్రం 50% లోపే ఉన్నాయి, 30-40 పర్సెంటే ఉంటాయి. టూ ఎయిర్ బ్యాగ్ బండి ఇది. ఆటో గేరు, ఇంటీరియర్ నీట్గా ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు బండి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. కస్టమర్ ధర 6,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2015 December Hyundai Creta 1.6 SX plus automatic. Dicky లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ రన్నింగ్ టైర్ల కంటే మంచిగా ఉంది. 80-90% ఉంటుంది స్టెప్నీ టైర్. డిక్కీకి ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది సార్, చిన్నగా దెబ్బ తగిలింది. వెనకకి వెళ్ళి రివర్స్ తీసుకున్నట్టున్నాడు. ఇక్కడ చిన్న డెంట్ పడ్డది. బండికి కంపెనీ నుంచి వచ్చిన రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. ఆటోమేటిక్ డీజిల్ క్రెటా, కస్టమర్ ధర 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, లోన్ రాదు. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering ఉంటుంది, రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. ఇంటీరియర్ ఒకసారి వాషింగ్ చేయించుకోవాలి, దుమ్ము దుమ్ము ఉంది.
బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. 95,408 కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పుష్ బటన్ వచ్చింది, ఆటో క్లైమేట్ ఉంది, నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Auto gear, manual, sorry, ఆటోమేటిక్. 2015 manufacture, 2015 డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఇక్కడ రెండు గీతలు ఉన్నాయి డోర్కు, ఫెండర్కు. కస్టమర్ ధర 6.25 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.